మామ, నిజం చెప్పు, ఎగ్జామ్స్ టైంలో బుక్ ఓపెన్ చేసి చదువుతుంటే నిద్ర వస్తుంది కదా? పీడిఎఫ్స్ ఓపెన్ చేస్తే స్క్రోల్ చేయడమే తప్ప చదవడం మాత్రం జీరో. ఇక నుంచి స్టైల్ మార్చు. బుక్ చదవకుండా అదే బుక్ ని Podcast లా విని చదువు. అఫీషియల్ Google AI tool తో ఇది పాసిబుల్ అవుతుంది. ఈ వీడియోని సేవ్ చేసుకో, అదేంటో చెప్తా.
We're going to be focused on decoding the institutional footprints and price action.
That's right. And for anyone familiar with traditional trading, I mean, we are moving far.
ఇప్పుడు ఒక కొత్త ఏఐ వచ్చేసింది మామ. ఇది నీ college notes, P D Fs, even websites ఇవన్నీ తీసుకొని నీ కోసం ఆడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇది నార్మల్ టెక్స్ట్ టు స్పీచ్ కాదు మామ, ఇద్దరు మాట్లాడుకునే కన్వర్జేషన్ స్టైల్ Podcast లా వినిపిస్తుంది. మెయిన్లీ స్టూడెంట్స్ కోసం మాత్రం ఇది ఒక బిగ్గెస్ట్ బ్లెస్సింగ్ అనే చెప్పొచ్చు. ఇమాజిన్ చెయ్యి, నువ్వు బస్ లో వెళ్తున్నావు, జిమ్ లో వర్కౌట్ చేస్తున్నావు, లేదా పడుకునే ముందు బెడ్ మీద బుక్ చేతిలో ఉండదు, ఫోన్ స్క్రీన్ కూడా చూడవు. ఇయర్ ఫోన్ లో మాత్రం ఇద్దరు వ్యక్తులు నీ సబ్జెక్ట్ గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. దాని నుంచి నువ్వు నేర్చుకుంటావు. అచ్చం నీ ఫ్రెండ్స్ ఇద్దరు డిస్కషన్ చేసినట్టే ఉంటుంది మామ. హెవీ థియరీస్ కూడా నీ బ్రెయిన్ లోకి సింపుల్ గా వెళ్తుంది. ఇది కేవలం చదవడం మాత్రమే కాదు మామ, ఇంపార్టెంట్ టాపిక్స్ గురించి అడిగితే నీ Notes నుండే షార్ట్ లిస్ట్ చేసి ఇస్తుంది. ఒకవేళ మీకు ఆ థియరీస్ అర్థం కాకపోతే ఒక టెన్ ఇయర్స్ పిల్లవాడికి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నట్టు చెయ్యంటే మీకు ఇంకా సింపుల్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. యూస్ చేయడం కూడా చాలా ఈజీ మామ. ఓపెన్ చేసి సైన్ ఇన్ అవ్వు. ఆ తర్వాత నీకు ఏ Notes Podcast రూపంలో కావాలనుకుంటున్నావో ఆ Notes ని అప్లోడ్ చేయి. దాన్ని ఆడియోలో ఇవ్వమని చెప్పు, అంతే సింపుల్. Podcast రూపంలో నీకు ఆ Notes మొత్తం ఇస్తుంది. ఈ ఏఐ యాప్ లింక్ కావాలనుకుంటే కామెంట్స్ లో Notes అని కామెంట్ చేసి ఈ రీల్ నాకే షేర్ చేయి. డైరెక్ట్ గా నేను నీకు డిఎం చేస్తా. ఇలాంటి యూస్ఫుల్ ఏఐ టూల్స్ కోసం ఇంకా వీడియోస్ కావాలనుకుంటే ఈ రీల్ ని లైక్ చేసి ఫాలో అవ్వు.